ఈ కడుపు మంటంతా ఒక తప్పుడు దీన్ని పెదవేసి చేసుకొని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయటేసి చెప్పులతో కొట్టడాలు అసలు దాన్ని ఏమంటో కూడా ఇట్లా చేయమో రాక్షసుడు అనలేవు ఇవంతా సంకర ఇది ఉన్నట్టుంది ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇట్లా చేయగలదు దాంట్లో అంటే ఇంకా ఘోరము బాధ కలిగించి భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనర్గనైజ్డ్గా లేదు ఆర్గనైజ్ అయ్యింది పూర్తి సమన్వయంతో పనిచేస్తుంది కమ్ముకుంటుంది కమ్ముకొని కొట్టుకో దెబ్బ కొట్టాలని చూస్తుంది మీ కడుపు మంటంతా ఒక తప్పుడు మీద మీద చేసుకొని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి వేసి చెప్పులతో కొట్టడాలు అసలు దాన్ని పిశాచారం కూడా ఇట్లా చేయమో రాక్షసుడు అనలేము ఇవెంత సంకర ఇది ఉన్నట్టుంది ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది ఆ తెగ పూను కుట్టే మాత్రమే ఇట్లా చేయగలదు దాంట్లో అంటే ఇంకా ఘోరము బాధ కలిగించి భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనార్గనైజ్డ్గా లేదు ఆర్గనైజ్ అయింది పూర్తి సమన్వయంతో పనిచేస్తుంది కమ్ముకుంటుంది కమ్ముకొని కొట్టుకో దెబ్బ కొట్టాలని చూస్తుంది మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీని మీద వేసి చేసుకొని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి వేసి చెప్పులతో కొట్టడాలు అసలు దాని ఏమంటా పిశాచారంలో కూడా ఇట్లా చేయమో రాక్షసులు అనలేము ఇవంతా సంకరా ఇది ఉన్నట్టుంది ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇట్లా చేయగలదు దాంట్లో అంటే ఇంకా ఘోరము బాధ కలిగించి భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనార్గనైజ్గా లేదు ఆర్గనైజ్ అయింది పూర్తి సమన్వయంతో పనిచేస్తుంది కమ్ముకుంటుంది కమ్ముకొని కొట్టు దెబ్బ కొట్టాలని చూస్తుంది మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీని మీద చేసుకొని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయటేసి చెప్పులతో కొట్టడాలు అసలు దాన్ని ఏమంటాం కూడా ఇట్లా చేయమో రాక్షసుడు అనలేము ఇవెంత సంకర ఇది ఉన్నట్టుంది ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది ఆ తెగ పూలు కుట్టే మాత్రమే ఇట్లా చేయగలదు దాంట్లో అంటే ఇంకా ఘోరము బాధ కలిగించి భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనార్గనైజ్గా లేదు ఆర్గనైజ్ అయింది పూర్తి సమన్వయంతో పనిచేస్తుంది కమ్ముకుంటుంది కమ్ముకొని కొట్టుకో దెబ్బ కొట్టాలని చూస్తుంది